Hi friends, welcome to our channel Pranavinilu Creations, నవ్వుల లోకం ఆల్ ఇన్ వన్. ఆంధ్రప్రదేశ్లోని రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 2వ విడత మనీ అనేది ఎందుకు జమ కాలేదని ప్రీవియస్ మనం రూపొందించిన వీడియోలో చాలామంది రైతులు అడగటం జరిగింది. వారి డౌట్స్ను క్లారిఫై చేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము. మీరు ఫస్ట్ టైం మా ఛానల్ను విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో రూపొందించే లేటెస్ట్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ మీ మొబైల్లో పొందగలరు. వీడియోను చివరి వరకు చూసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రెండవ విడత మనీ అనేది కొంతమంది రైతులకు పడి మిగతా రైతులకు పడకపోవడానికి ప్రధాన కారణం ఆర్బీఐ నుంచి స్టేట్ గవర్నమెంట్కు రావాల్సిన 8,000 కోట్లలో 5,000 కోట్లు మాత్రమే విడుదల చేయడం జరిగింది. మిగిలిన 3,000 కోట్లు అనేది ఆర్బీఐ నుంచి విడుదల కాలేదు. ఆర్బీఐ నుంచి ఈ 3,000 కోట్లు విడుదలైతేనే మిగతా రైతులకు మనీ అనేది జమ అయ్యే అవకాశం ఉంది. మరొక ప్రధానమైన కారణం ఏమిటంటే రైతులకు సంబంధించిన పాస్బుక్లకు వారి యొక్క ఆధార్ మరియు ఫోన్ నెంబర్ లింకప్ కాకపోవటం, బ్యాంక్ అకౌంట్కి ఆధార్ మరియు ఫోన్ నెంబర్ లింకప్ కాకపోవటం, వారి పొలాలకు సంబంధించిన డాక్యుమెంట్స్ అనేవి ఆన్లైన్లో సరిగ్గా లేకపోవటం వల్లే ఈ రెండో విడత, ఒకటో విడత అన్నదాత సుఖీభవ మనీ అనేది జమ కాకపోవడానికి మరొక కారణంగా చెప్పవచ్చు. రైతులు మీ పొలాలకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఆన్లైన్లో నమోదైనాయా కాలేదా అని చెక్ చేసుకొని ఆ తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించండి. ఒకవేళ ఆన్లైన్లో మీ పొలానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి లేకపోతే మీ పాస్బుక్ ఆధార్ని లింకప్ చేసుకోండి. పాస్బుక్ ఈ ఆధార్ లింకప్ అనేది కేవలం తహసీల్దార్ కార్యాలయంలో మాత్రమే లింకప్ చేయటం జరుగుతుంది. ఈ ఆధార్ లింకప్ చేసుకున్న తర్వాత మీ సేవకు వెళ్ళి మీ ఫోన్ నెంబర్ని మీ పాస్బుక్కి లింకప్ చేయించుకోండి. ఈ పాస్బుక్ మొబైల్ నెంబర్ లింకప్ చేసేటప్పుడు మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి వన్ టైం పాస్వర్డ్ రావటం జరుగుతుంది. ఈ వన్ టైం పాస్వర్డ్ వచ్చిన తర్వాత మీ బయోమెట్రిక్ తమ్మును కూడా వేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసిన తర్వాత మీ మండలానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించి మీ పొలానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి ఆన్లైన్లో నమోదు చేయబడ్డాయా లేదా అని చెక్ చేసుకోండి.